Hi all, welcome back to my channel. చపాతీలోకైనా, ముద్దలోకైనా, రైస్లోకైనా, దోశలోకైనా, దేంట్లోకైనా perfect కాంబినేషన్ మొలకల పెసుల కర్రీ అన్నమాట. మొలక పెసులు, క్యారెట్, పొటాటో వేసి ఈరోజు మీకు మంచి కర్రీ చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ ఇక్కడ నేను ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ వెల్లుల్లి, దాంట్లో ఒక హాఫ్ ఆనియన్, టమోటా ఒకటి, ఒక 3 నుంచి 4 క్యాషు, కొత్తిమీర ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయ్యాక చింతపండు, దీంట్లోకి పసుపు, ఉప్పు, సాంబార్ పౌడర్. ఈ సాంబార్ పౌడర్లోనే కారం ఉంది కాబట్టి నేను మళ్ళీ కారం వేయడం లేదు. ఒకవేళ మీరు సాంబార్ పౌడర్ వేసుకోలేదంటే ఆ ప్లేస్లో ధనియాల పొడి, కారం పొడి వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను సాంబార్ పౌడర్ 2 స్పూన్లు వేసుకుంటున్నా. వేసేసుకొని సాంబార్ పౌడర్ని కూడా కొంచెంగా ఫ్రై చేసి ఇంకా టర్న్ ఆఫ్ చేసి దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. సాంబార్ పౌడర్ని మిక్సీలో అలాగే వేసే బదులు ఇలాగ మనం ఫ్రై చేసి వేసుకున్నామంటే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను మిక్సీ జార్లోకి ఆ మిశ్రమాన్ని అయితే మిక్సీ వేసేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నా, దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు వేసుకుంటున్నా. ఆవాలు మంచిగా ఫ్రై అయిపోయాక దీంట్లోకి కరివేపాకు వేసేసుకుంటున్నా. కరివేపాకు వేసేసుకున్న తర్వాత హాఫ్ ఆనియన్ నేను మిక్సీకి వేసాను కదా, ఇంకొక హాఫ్ ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్న. ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మన దగ్గర ఉన్న మొలకల పెసులు, క్యారెట్, పొటాటో వీటన్నిటిని మంచిగా ఒక 2 మినిట్స్ మూత పెట్టి, రివర్స్లో మూత పెట్టి ఇలాగా ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అయిపోతాయి ఇవి ఆయిల్లో. నెక్స్ట్ దీంట్లోకి మనం ముందుగా ఏదైతే మిక్సీ పెట్టి పెట్టుకున్నామో ఆ మిశ్రమం వేసేసి తగినన్న వాటర్, నేను కొంచెం గట్టిగా నాకు చిక్కగా కావాలి కాబట్టి నేను ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ వేస్తున్నా అంతే. దీన్ని ఇంకా మూత పెట్టి ఒక 2 విజిల్స్ పెట్టారంటే ఇంకా మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్నా, లేదంటే ఇంకొద్దిగా వేసుకోండి, మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇంకొద్దిగా వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నాకైతే ఇలా వచ్చింది. ఇంత గట్టిగా నేను చేసుకున్నా. చూడండి ఎంత బాగుంటుందో అసలు. ముద్దలోకి అయితే ఇంకా నెక్స్ట్ కాంబినేషన్ చూడాల్సిన పని లేదు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్.